హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసానండి. సండే వ్లాగ్ అండి ఇదైతే. మార్నింగ్ 6 o'clockకి మామూలుగా మెలకు వచ్చేసింది. లెగిసాను. లెగిసి బయటకు వచ్చి చూస్తే ఈ విధంగా ఉందన్నమాట. ఇక వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అయితే ఇక 6 అయ్యింది, ఇంకా చల్లగా ఉందిలే అని చెప్పేసి కుసేపు మళ్ళీ పడుకున్నాను అనమాట. మళ్ళీ లెగిసేసరికి 8:30 9 ఆల్మోస్ట్ 9 అయ్యిందండి. ఇక దీపం అది పెట్టేసుకున్నాను. లేచిన వెంటనే కొద్దిగా కిచెన్ వరకు ఊడ్చేసుకుని దీపం అది పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి సేమియా ఉప్మా అయితే రెడీ చేస్తున్నానండి. సేమియా తిరగమాత అంతా వేగిపోయిన తర్వాత సేమియా వేసి సేమియా కూడా వేయిస్తాను. అది వేగుతూ ఉంటుంది. అటు సైడ్ ఏమో 1కి 2.5 వాటర్ పోస్తానండి. కొద్దిగా మెత్తగా ఉడికితే ఇష్టంగా తింటారనమాట. వేరే బౌల్లో 1కి 1 పోస్తే 2.5 నీళ్లు పోసి మరగనిస్తాను. ఇటువైపు తిరగమాత వేగిపోయిన తర్వాత సేమియా కూడా వేయిస్తూ ఉంటాను. ఇది వేగిన తర్వాత అవి బాయిల్డ్ అవుతూ ఉంటాయి కదా, ఆ వాటర్ తెచ్చి మన సేమియాలో పోసేస్తే మంచిగా ఉప్మా అయితే ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట.
లేట్‌గా లేచినప్పుడు మాత్రం వర్క్ అనేది తొందరగా అయిపోవటానికి చూసుకుంటానండి నేను.
ఏం టిఫిన్ చేస్తే ఫాస్ట్గా అయిపోతుందని. సేమియా ఉప్మా ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు చేస్తే పిల్లలు తినరు. వాళ్ళకి మాత్రం నేను దోశ అవి వేస్తూ ఉంటాను స్కూల్కి వెళ్ళేటప్పుడు. స్కూల్ లేనప్పుడు మాత్రం ఈ ఉప్మాలు ఇలాంటివి చేస్తూ ఉంటాను. మేమైతే తింటూనే ఉంటాం కానీ పిల్లలకు మాత్రం సండే ఆ టైంలో మాత్రం చేసి పెడతానండి. లేటుగా తింటారు కాబట్టి లేట్ అయినా ఇబ్బంది ఉండదులే అని చెప్పేసి స్కూల్కి వెళ్ళే టైంలో అయితే లేట్ పోతుంది కదా, అందుకని వాళ్ళకి ఇష్టమైనవి పెడతాను. ఒక్కోసారి సేమియా ఉప్మా చేస్తాను, ఒక్కోసారి మామూలు ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా. ఇక మామూలుగా ఒక్కోసారి అయితే వాళ్ళకి ఇష్టమైన దోశలు అలాంటివి, మసాలా దోశ అలాంటివి అనమాట. అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతూ ఉండంగా చిట్టి ముత్యాలు రైస్ తీసానండి. ఇవి వచ్చేసి చిట్టి ముత్యాలు అనమాట. బిర్యానీకి సూపర్గా ఉంటాయి అన్నమాట అవి.
బాస్మతి రైస్ కన్నా ఇవి చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు అందరూ కూడా ఇవే యూజ్ చేస్తున్నారు ఎక్కువగా. మనం బయట కూడా చిట్టి ముత్యాల బిర్యానీ అంటున్నారు కదా, అవి ఈ రైస్తోనే చేస్తారనమాట. అవి తీసుకున్నాను, ఎన్ని ఉన్నాయో ఏంటో చూసుకుందాం, సరిపోతాయా లేవా అని చెప్పేసి. ఇక మాకు మధ్యాహ్నం లంచ్కి అయితే సరిపోతాయి అని చెప్పేసి ఇక వాటిని ఒక బౌల్లో వేసి ఉంచి ఇక మేము నలుగురం కూడా బ్రేక్ఫాస్ట్కి ప్లేట్స్లో పెట్టేశాను అనమాట. ఇక మేము నలుగురం కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తామండి. ఇక చేసేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోవాలి. ఇక ఏంటి నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అంటే మనకి లంచ్ ప్రిపేర్ చేయటమే కదండి. మనకి సండే అంటే నాన్ వెజ్ కంపల్సరీ అనమాట. అయితే మాకు కంపల్సరీ అయితే ఏమీ ఉండదండి, తినాలనిపించినప్పుడు మాత్రం తెచ్చుకుంటాము. అయితే చాలా రోజులు అయిపోయిందిలే అని చెప్పేసి చికెన్ తెచ్చారు. చిట్టి ముత్యాలతోటి బిర్యానీ, చికెన్ కర్రీ ఈ రెండు చేస్తున్నాను అనమాట ఈరోజు లంచ్కి అయితే. బిర్యానీ వచ్చేసండి నేను కొబ్బరి పాలతోటి చేశానండి. చిట్టు ముత్యాలతోటి కొబ్బరి పాలతోటి చేస్తే అది బిర్యానీ భలే ఉంటుందండి అసలు. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అది తిన్నా కూడా మనకి హెవీ అనిపించదు అనమాట. అంత స్మూత్గా ఉంటుంది అనమాట కొబ్బరి పాలతోటి చేస్తే. మామూలుగా ఆయిల్లో మనం చెప్పేస్తానండి రెసిపీ ఎలా చేసుకోవాలనేది. ఆయిల్లో మనం బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసేసి వెజిటేబుల్స్, మనం వెజిటేబుల్స్ ఏవి ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. కాలీఫ్లవరు అన్నీ కూడా, క్యారెట్, బీన్సు, పొటాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవచ్చు అనమాట. బీన్స్ అన్నీ కూడా నేను అవన్నీ వేసానండి. అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం కొబ్బరి పాలు తీసుకోవాలండి. ఇది నేనైతే ఒక కొబ్బరికాయ అనమాట. ఒక కొబ్బరికాయ మొత్తం కూడా నేను గ్రైండ్ చేశాను. ముందు మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అందులో వాటర్ పోసి పేస్ట్ లాగా చేసి ఫిల్టర్ చేశానండి. 2 టైమ్స్ అలా చేస్తే లాస్ట్కి అవి మామూలుగా కొబ్బరి పాలు మొత్తం పోయి పిప్పంతా కూడా అదొకలాగా ఉంటుందన్నమాట. అప్పటి వరకు కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఏమన్నా వాటర్ తగ్గినాయి అనుకోండి, మనం ఇప్పుడు రైస్ 2 కప్స్ తీసుకున్నాము, మనకి 4 కప్స్ కొబ్బరి పాలు కావాలి కదా. ఆ కొబ్బరి పాలు కనుక 4 కప్స్ అవ్వలేదు, 3 కప్స్ అయినాయి అనుకోండి, 3 కప్స్ కొబ్బరి పాలు పోసేసి 1 కప్పు మాత్రం వాటర్ పోసేసుకోవచ్చు. సరిపోయినాయి అనుకోండి, సరిపడినన్నీ కూడా కొబ్బరి పాలు పోసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కొబ్బరి పాలు పోసేసి సాల్టు వేస్తే సరిపోతుందండి. ఇందులో నేను మీకు వేరే ఏమీ వేయలేదు, కారం కానీ ఏమీ వేయలేదండి. ఓన్లీ పచ్చిమిర్చిను మనం బిర్యానీ దినుసులు వేసాం కదా, ఇక వాటితోనే ఉన్న కారం మనకి స్పైసీనెస్ సరిపోతుంది. స్మూత్గా ఈజీగా అరిగిపోవటానికి మాత్రం ఇలా చేసుకోవచ్చండి. మనం ఎక్కువ స్పైసీ వేస్తేనండి తొందరగా అరగటం కూడా కొద్దిగా కష్టంగా ఉంటుందండి.
స్పైసీస్ అనేది ఎక్కువ తీసుకోకూడదు మనం. ఏజ్ పెరిగే కొద్దిగా మనం వాటిని తగ్గించుకోవాలి. ఇక చుట్టుముత్యాలు ముందే ఒక 1 అవర్ ముందే నానబెట్టేసి ఉంచానండి నేను. ఇక అవన్నీ కూడా ఇక ఇందులో వేసేసి ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే, ఇది నేను రైస్ కుక్కర్ బౌల్ ఉంటుంది కదండి, ఆ గిన్నెలో చేశాను అనమాట. ఇక అన్నీ వేసేసి కలిపేసి రైస్ కుక్కర్లో పెట్టేసి ఆన్ చేసేస్తానమాట. ఇక రైస్ కుక్కర్లో అది అయిపోతుంది. స్విచ్ ఆన్లో ఉంటే మనం తినే వరకు కూడా వేడిగా ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే రైస్ కుక్కర్లోనే చేస్తాను. వాయిస్ కొద్దిగా తేడా ఉంటే ఏమీ అనుకోమాకండి, ఇప్పుడే జలుబు చేస్తూ ఉందన్నమాట, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక చికెన్ కర్రీ అండి, చాలా సింపుల్గా చేస్తానన్నమాట చికెన్ కర్రీ అయితే. ఇక మధ్యలో ఒకసారి ఇది బిర్యానీ అనేది ఒకసారి మూత తీసేసి మధ్యలో ఒకసారి కలిపేసుకుని నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఆవు నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది. ఆవు నెయ్యి లేదు కాబట్టి నా దగ్గర మామూలు గేదె నెయ్యి అయితే వేసేస్తున్నాను అనమాట. 2 స్పూన్స్ పైన వేసేసామనుకోండి, వేడికి చక్కగా మెల్ట్ అయ్యి రైస్లో కలిసిపోయి స్మూత్గా చాలా బాగుందండి. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. మీరందరూ కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, ఈ విధంగా ఎలా చేశారు ఏంటి అనేది. నాకైతే బిర్యానీ చాలా సూపర్గా నచ్చిందండి. చిట్టి ముత్యాలు కదా, భలే ఉంటుందండి తింటుంటే మాత్రం. బాస్మతి రైస్ కన్నా స్మూత్గా ఉంటుంది అనమాట చిట్టి ముత్యాలతోటి. ఇక ఈ విధంగా అయిపోయింది. కర్రీ వచ్చేసండి నేను మామూలుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మసాలా దినుసులు వేస్తానండి. గరం మసాలా పౌడర్ వేయను చికెన్ కర్రీలో, ఓన్లీ మసాలా దినుసుల వరకు వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత చికెన్ ముక్కలు వేసి అందులో పచ్చివాసన పోయే వరకు వేయించి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి వాటర్ సరిపడినన్ని పోసి కుక్కర్లో అయితే పెట్టనండి. విడిగా పెడితే మంచిగా ఉడుకుతుంది అనమాట. దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. ఇక చూసారు కదా కన్సిస్టెన్సీ ఎలా వచ్చింది. కొంచెం బిర్యానీలోకి కొంచెం ఎలా ఉంటే సరిపోతుంది అనమాట. నాకు ఇక ఎలా ఉంటే సరిపోతుంది అనిపించింది. కొంచెం ఒక 5 మినిట్స్ ఉంచి ఆఫ్ చేసేసుకోవచ్చు.
కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదు కాబట్టి నేను ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను అనమాట.
ఇక మనకి వెజిటబుల్ బిర్యానీ ఉందంటే కంపల్సరీ అందులో కావాల్సింది ఏంటిదండి, ఏ బిర్యానీ అయినా రైతా కావాలి కదా. అందుకని చెప్పేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి ముందే పెట్టుకున్నాను.
అలానే కీరా దోస, క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది. సరే ఈసారి ఇలా చేసేద్దాంలే అని చెప్పేసి పెరుగు చట్నీ అయితే రైతా చేసేసానండి.
ఇక రైస్ కూడా కర్రీ అన్నీ అవుతున్నాయి. వేరే పనులు చూసుకునే ముందు రైతా కూడా చేసి పక్కన పెట్టేసేసి ఇది చేయొచ్చులే అని చెప్పేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసేసి మనం రైతా చేసేసుకుంటే సరిపోతుందండి.
రైతా చేసేసరికి కర్రీ కూడా 5 మినిట్స్లో రెడీ అయిపోయిందనమాట. ఇక ఇదైతే డిష్ అవుట్ చేసేసుకుంటాను. ఇటువైపు కర్రీ రెడీ అయిపోయింది, అటువైపు బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఫటాఫట్ మన పనులన్నీ పూర్తయిపోయినాయి కిచెన్లో.
చూసారు కదా, రైస్ అయితే అట్లా ఉందన్నమాట. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఇక మొత్తం లంచ్ రెడీ చేసేసాను కాబట్టి, ప్రిపేర్ చేయటం అయిపోయింది కాబట్టి ఈరోజు ఈ పని పెట్టుకున్నానండి. ఏంటి అంటే పిల్లలు లాంగ్ ఫ్రాక్స్ కానీ, ఫ్రాక్స్, పట్టు లంగాలు ఇవన్నీ ఉంటాయి కదండి. వీళ్ళు హైట్ అయ్యి ఎదిగేసరికి అవి పొట్టయిపోయినాయి అన్నమాట. అందుకని చెప్పి ఏవి సరిపోవట్లేదు, ఏవి సరిపోతున్నాయి, ఒకవేళ ఫిల్ట్స్ ఉప్పదీస్తే సరిపోతాయా సరిపోవా అని వీళ్ళు సండే కాబట్టి ఇంటి దగ్గరే ఉంటారు కదండి, ప్రతిదీ వేసి చూడటం, సరిపోంది పక్కన పెట్టేయటం. ఇది ఫిల్ట్ ఉప్పు తీస్తే సరిపోతుంది అనుకున్నది ఇది ఒక పక్కన పెట్టడం, లేదు బాగా పొట్టయిపోయినాయి అనుకున్నాయి కొన్ని ఉంటే ఒక 4 డ్రెస్సెస్ మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి తీసి పక్కన పెట్టానండి. చాలా మంచి కాస్ట్లీ, ఎక్కువ సార్లు వేసుకొని పొట్టయిపోయినాయి అనమాట. వాటిని మాత్రం మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి పెట్టాను. కొన్ని డ్రెస్సెస్ ఏమో మా కంపెనీలో పనిచేసే వాళ్ళ పిల్లలకి పెట్టానండి. ఇంతకుముందు చేసేవాళ్ళు, ఇప్పుడు బయట వాళ్ళు వేరే బిజినెస్ చేసుకుంటున్నారు, కానీ వాళ్ళ పిల్లలకి పెట్టాను. వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలు, అందుకని చెప్పేసి కొన్ని డ్రెస్సెస్ వాళ్ళకని పెట్టాను. ఇక మిగిలినవి ఈ పట్టులంగాలు ఉన్నాయండి. 2 పట్టులంగాలు అయితే కుట్లు తీసాను. ఈ పట్టులంగాకి వచ్చేసి బాడీ పార్ట్ ఒకటి తీయాలి, కింద ఫిల్ట్ కూడా ఒకటి తీయాలండి. బాడీ పార్ట్ ఒకటి తీసేసి దీనికి బెల్ట్ వేయాలన్నమాట.
ఈరోజు మొత్తం కూడా ఈ పని పెట్టుకున్నాను అనమాట. ఇవి బ్యాగ్స్ ఆన్లైన్లో తెప్పించుకున్నానండి.
ఈ ఒకసారి ఊడదీసి పెట్టుకున్నాను అనుకోండి, వేయాల్సిన తర్వాత వేసుకోవచ్చు అని చెప్పేసి ఈ పని అయితే చేసుకుంటున్నానండి.
జిప్స్ వేసేసి కబోర్డ్స్లో పెట్టేస్తే అలా ఉండిపోతాయి అన్నమాట. తగిలించాలంటే వీటికి క్యాన్స్ అలా ఉంటాయి కదండి, లంగాలకైనా లాంగ్ ఫ్రాక్స్కైనా. వాటి వల్ల ఏమవుతుందంటే కబోర్డ్లో ఎక్కువ పట్టట్లేదండి. ఇటువంటి బ్యాగ్స్లో అయితే చక్కగా మనం మళ్ళీ ఒకదాని మీద ఒక బ్యాగ్ పెట్టేసుకుంటాం కాబట్టి ఈజీగా అనిపిస్తుంది. ఒక్కో దాంట్లో 3-4 పడుతున్నాయండి ఒక్కో బ్యాగ్లో వచ్చేసి. అందుకని నేను ఆన్లైన్లో తెప్పించుకుని అన్నీ కూడా ఈ విధంగానే పెట్టుకుంటున్నాను. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. ఇప్పటికే చాలా అలసిపోయాను అనమాట. ఇక ఇప్పుడైతే లంచ్ చేసేసి రెస్ట్ తీసేసుకోవటమే కూసేపు. ఇక ఇవాళకైతే ఇదేనండి వీడియో. ఇప్పుడు వరకు వీడియో చూశారు అంటే నా వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే.
షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.